హోంమంత్రి అనితకు మరొక షాక్ తగలబోతుందా? వాస్తవానికి బల్క్ డ్రగ్ కంపెనీకి వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న ఆందోళన గురించి అందరికీ తెలిసిందే. మొన్న మధ్య ఆమె వెళ్తుంటే కాన్వాయ్ని తాటి చెట్లు అడ్డుపెట్టి మరి కాన్వాయ్ని ఆపేశారు. తమ డిమాండ్లు పరిష్కరించాలి అంటూ గట్టిగా చెప్పారు. ఓకే, సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా మరొక సమస్య అయితే తెర మీదకి వచ్చింది. వంగలపూడి అనితకి సంబంధించి ఆ నియోజకవర్గంలో చెలో రాజయ్యపేట నిర్వహించేందుకు వైసీపీ ఒక పిలుపు అయితే ఇచ్చింది. ఆ గ్రామంలో వైసీపీ నాయకులు పర్యటించబోతున్నారు. మత్స్యకారుల మద్దతుకు మధ్య మద్దతు ఇస్తూ వాళ్ళ నిరసనకు మద్దతు తెలపబోతున్నారు. అలాగే ధర్నాలకు కూడా పిలుపునివ్వబోతున్నారు. కానీ మొదటి నుంచి కూడా వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తూ వైసీపీ మీద అతగాడు అంటూ Jagan పై వ్యంగ్యాస్త్రాలు సంధించే అనిత సొంత నియోజకవర్గంలోకి ఇప్పుడు వైసీపీ నాయకులు ఎంట్రీ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఆమె సీరియస్గానే పరిగణిస్తున్నారట. అలాగని ప్రజాస్వామ్యంలో ధర్నాలను అడ్డుకునే పరిస్థితి అయితే ఉండదు. అది వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ హక్కు. నిరసన తెలియజేసే హక్కు రాజ్యాంగమే కల్పించింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిరసన తెలియజేస్తారు. వాళ్ళకి ఎవరైనా మద్దతు ఇవ్వచ్చు. ప్రతిపక్షంలోని వైసీపీ ఖచ్చితంగా మద్దతు ఇస్తుంది. కాకపోతే ఏదో విధంగా వైసీపీ నేతల్ని అడ్డుకట్ట వేయాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే అదే ఒక పెద్ద సవాల్ అయితే అయింది వంగలపూడి అందుకని. కాకపోతే ఆ ఈ రేపొద్దున ఆ చేసే నిరసన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆమె మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం. ఒకప్పుడు ఆ ఇదే బల్క్ డ్రగ్ పార్క్ వ్యవహారంలో గతంలో Jagan మీద విమర్శలు కురిపించిన వంగలపూడి అనిత ఇప్పుడు ఈ విషయంలో సర్ది చెప్పే ప్రయత్నం చేయడం మత్స్యకారుల్ని. ఏది ఏమైనా ఇది ఒక సవాల్గా మారబోతుందా హోంమంత్రి వంగలపూడి అనితకి? ఎలా పరిష్కరించుకుంటారు మత్స్యకారుల విషయంలో, ఎలాగ మార్కులు కొట్టేస్తారు, లేదు అంటే ఇది ఒక రిమార్క్గానే మిగిలిపోద్దా? ఇదే పెద్ద చర్చ.